కూరగాయల ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఏం తినేటట్లేం, ఏం కొనేటట్లేం అన్న సామెతను గుర్తు చేస్తున్నట్టుగా ఉంది. సామాన్యులు సైతం కూరగాయలు కొనుక్కొని తినే పరిస్థితి లేదు. అయితే ఇప్పుడు ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ కూరగాయల మార్కెట్ వద్ద ఉన్నాము, షాప్ వద్ద ఉన్నాము. మనం చూస్తున్నాం ఇప్పుడు టమాటా 100 రూపాయల పైన వస్తున్నది. అలాగే బీరకాయలు 100 దాటింది, బెండకాయలు, ఇలా ఏ కూరగాయలు తీసుకున్నా 100కు పైనే ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు 10 రూపాయలు 20 రూపాయలు ఉన్నటువంటి టమాటా ఒక్కసారిగా ఈ వారం రోజుల వ్యవధిలో 100, 150 దాటింది. దీంతో సామాన్యులు కొనుక్కునేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక్కడ సామాన్యంగా కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చినటువంటి వారున్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, కూరగాయల ధరలు ఎలా ఉన్నాయి? మీరు చూస్తున్నారు కదా గత కొద్ది రోజులుగా పెరుగుతున్న వాటిని, ఎలా ఉంది చెప్పండి.
సామాన్యుడికి బతుకు భారమే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మందికి జీవనోపాధి లేకుండా చాలా చాలా కష్టపడుతున్నారు. అదే విధంగా కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరగడం వల్ల సామాన్య బతుకు ఏంటంటే రోజు రోజుకు అంటే వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోజు ఏంటంటే ఇంతకుముందు 5 రూపాయల టమాటా కిలో, 10 రూపాయల టమాటా ఉన్నది, ఈ రోజు 100 రూపాయల కిలో అయిపోయింది. లాస్ట్ ఇయర్ కూడా అదే విధంగా అంతా 100-200 రూపాయలు అయినట్టున్నది ఇదే సమయంలో. మరి అది దాన్ని గిట్ట రిపీట్ అంటే దాన్ని బీట్ చేయడానికి గిట్ట ప్రయత్నం చేస్తుందో ఏమో టమాటా తెలియదు కానీ, దీనిలో మరి రైతు ఎంతవరకు లాభం పొందుతున్నా అనేది తెలియదు కానీ, దళారీ వ్యవస్థ మరి పెంచి పోషిస్తుందా లేక మరి రైతుకి ఏమైనా లాభం జరుగుతుందా అనేది కూడా ప్రభుత్వం ఒకసారి దృష్టి సారించి సామాన్య ప్రజలకు న్యాయం చేసే విధంగా దళారీ వ్యవస్థను కొంచెం రూపుమాపే విధంగా ప్రయత్నం చేస్తే కొంచెం సామాన్యులు అంటే బతకడానికి కొంచెం ఫ్రీగా ఉంటది. ఏది కూడా అంటే ఏది కొనేటట్లే, ఏది తినడానికి కూడా కష్టమైంది. ప్రభుత్వం వారి రైతుల నుంచి టమాటాలు ఏదైతుందో అంటే కూరగాయలను పెంచి పోషించినట్టు వాళ్ళకు కూడా సహాయం చేయాలా. దాంతోపాటు దళారీ వ్యవస్థ కొంచెం వారిని దృష్టి సారించి సామాన్య ప్రజలకు న్యాయం చేస్తే ఈ రకం కూరగాయలు తినడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు అందరూ ఇందులో శాకాహారం టైప్ అందరు రండి శాకాహారం తినండి అంటున్నాం, బాగానే ఉంది. కానీ ఈ ధరలు పెరిగేటప్పటికి ఏంటంటే కొంచెం కష్టమవుతుంది వాళ్ళకు కూడా. సామాన్యుడు బతికే విధంగా ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అంటే సామాన్యులు సైతం కూరగాయల రేట్లను తగ్గించి అదుపులోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. సామాన్యులు సైతం శాకాహారం తిని మెరుగైన ఆరోగ్యం పొందాలంటే శాకాహారం తినాల్సిందని డాక్టర్లు కూడా చెప్తున్న పరిస్థితి. ఆ రకంగా చూసుకున్నట్టయితే కూరగాయల ధరల్ని తగ్గిస్తేనే ఇటు సామాన్యులు బతకగలుగుతారని చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ కూరగాయల దుకాణం నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఉన్నాడు, ఆయన్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఎలా ఉంది వ్యాపారం? మీకు ధరలు పెరగడం వల్ల ఏమైనా లాభాలు ఎక్కువ వస్తాయా, ఏంటి పరిస్థితి?
ధరలు పెరగడం వల్ల మాకైతే లాభాలు ఎటువంటి పరిస్థితుల్లో ఉండవు. ఎంత ధరలు తక్కువ ఉంటే అంత సేల్ ఎక్కువ ఉంటుంది మాకు. ధరలు ఎంత పిరమైతే అంత సేల్ తక్కువ ఉంటుంది. సామాన్యులు కూడా కొనలేని పరిస్థితికి వచ్చింది. టమాటా ఈరోజు 100 రూపాయలు కేజీ అమ్ముతున్నాము. అందులో కూడా సగం ఖరాబ్ వస్తున్నది. మాకు కూడా గిట్టుబాటు ధరలు కావడం లేదు. సామాన్యులకు అందుబాటులో ధరలు ఎవరు కొనే ప్రయత్నం చేస్తలేరు. అందరు కేజీ కొనేది హాఫ్ కేజీ, హాఫ్ కేజీ కొనేది పావు కేజీ కొనుక్కొని ఏదో ఈ పూట ఎలా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. పబ్లిక్ అయితే అన్ని ధరలు మార్కెట్లో ఏం కొనే పరిస్థితి లేకుండా ఉంది. మాకు కూడా గిట్టుబాటు ఏం ధరలు లేవు.
ఇప్పుడు టమాటా, వంకాయ ఇవన్నీ ఏ రేటు ఉన్నాయి?
టమాటా 100 రూపాయలు కేజీ ఉంది, బీరకాయ 80 రూపాయలు కేజీ ఉంది. అన్ని మినిమం 100 రూపాయలు, 80 రూపాయలు కేజీ ఉన్నాయి. అన్ని 100 రూపాయలు, 80 రూపాయలు కేజీ ఉన్నాయి. సామాన్యులకు గిట్టుబాటు ధరలో అయితే ఇప్పుడు ఎవరికి అందుబాటు.
మీ లాభాలు ఎలా ఉన్నాయి?
మా లాభాలు ఇప్పుడు పిరం ఉంటే మా లాభాలు ఏమి ఉండవు సార్. మా లాభాలు అయితే ఏమి ఉండవు. కాకపోతే ధరలు కొంచెం అదుపులో ఉంటే మాకు కొంచెం గిట్టుబాటు ధరలు ఇదవుతాయి.
అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే ధరలు అత్యధికంగా ఉండడంతో మాకు గిట్టుబాటు ఏం కావడం లేదు. ఆ కిలోలు తక్కువ ధర ఉన్నప్పుడే మాకు గిట్టుబాటు అవుతుంది. ఈ ధర పెరిగినప్పుడు కూడా జనాలు కూడా కిలో తీసుకునేది పావు కిలో, హాఫ్ కేజీతో సర్దుకుంటున్న పరిస్థితి ఉంది. దీంతో గిరాకులు కూడా లేని పరిస్థితి ఉంది. ధరలను అదుపులో ఉంటేనే మా పరిస్థితి కూడా బాగుంటుందని చెప్పి ఆ కూరగాయల వ్యాపారి చెప్తున్న పరిస్థితి.